చాలా రోజులుగా నేను వింటున్నా, మీరు చెప్తూనే ఉన్నారు. మనం అడిగేది ఏంటంటే, ఈ ప్రకారం స్థానికత చాలా కీలకం. కానీ స్థానికతను పక్కన పెట్టి సీనియారిటీ ప్రాతిపదికన ట్రాన్స్ఫర్ చేయటం కరెక్ట్ కాదు అని మనం అడుగుతూనే ఉన్నాం. కానీ దానికి సమాధానం చెప్పిన వాళ్ళు లేరు. చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు ఒక దగ్గర, భర్త ఒక దగ్గర, మొత్తం కుటుంబం ఒక దగ్గర, పనిచేసేది ఒక దగ్గర. ఈ రకంగా 3-4 జాగాల్లో తిరగవలసిన దుస్థితికి నెట్టబడినటువంటి ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ న్యాయం జరగాలని మనం కోరుతూ ఉన్నాం. అదృష్టం కొద్దీ ఒక కమిటీని గవర్నమెంట్ వేసింది. కమిటీ వేస్తే మనకి ఏం లాభం జరిగిందంటే మన కష్టం చెప్పుకోవటానికి తొవ్వ దొరికింది. అధికారికంగా గవర్నమెంట్కు మనం మన కష్టాన్ని వ్యక్తిగతంగా చెప్పినాం, సమిష్టిగా చెప్పినాం, మొత్తం మీదనైతే మన కష్టాలన్నీ చెప్పినాం. ఇప్పుడు జడ్జిమెంట్ కోసం ఎదురు చూస్తున్నాం. ఆ జడ్జిమెంట్ కూడా మనకు అనుకూలంగా వచ్చేటట్టు ఆఖరి పైరవి ఒకటి మిగిలింది. ఆ పైరవి కూడా చేయవలసి ఉంది అని ఇవాళ మీరందరూ కూడా కోరుతున్నారు. ఆ ప్రయత్నం తప్పకుండా హర్షవర్ధన్తో కలిసి ఒక ప్రయత్నం చేసి మనకు పూర్తి సంపూర్ణ న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తాం. గత ప్రభుత్వము చాలా తప్పులు చేసింది. స్థానికత విషయంలో జిల్లాల కూర్పు చేసినప్పుడే వాళ్ళు జాగ్రత్త పడవలసింది. ఎందుకంటే జిల్లాల కూర్పు చేసినప్పుడు సహజంగానే బాగా వెనుకబడిన జిల్లాలలో ఖాళీలు ఎక్కువ ఉంటాయి, అభివృద్ధి చెందిన జిల్లాల్లో కొంత ఖాళీలు తక్కువ ఉంటాయి. ఇది వాళ్ళు గమనించి ఉండాల్సింది. కానీ ఏం చేసిండ్రంటే దానికి ఎల్లకబుల్ పోస్టులకు వాళ్ళు సీలింగ్ పెట్టిండ్రు. ఆ సీలింగ్ ఎట్లా పెట్టిండ్రో కూడా నాకైతే ఇప్పటి వరకు అర్థం కావటం లేదు. ఒక జిల్లాకి ఎంతమందిని మేము పోస్టు చేస్తామని సీలింగ్ పెట్టిండ్రు. ఎందుకంటే మళ్ళీ రేపు మా జిల్లాలో నోటిఫికేషన్ రాకపోతే మాకు ఎన్నికల్లో ఇబ్బంది వస్తుందని చెప్పి వాళ్ళు ఎన్నికబుల్ స్ట్రెంగ్త్ మీద సీలింగ్ పెట్టిండ్రు. ఆ సీలింగ్ పెట్టడం అన్ని సమస్యలకు కూడా మూల కారణమైంది. ఆ సీలింగ్ తీసేసి స్థానికతకు రికగ్నిషన్ ఇచ్చి ఉంటే అవసరమైతే కొంతమందిని సూపర్ న్యూమరీ కింద పోస్ట్ చేసి ఉంటే సరిపోయేది. అది కూడా 3-4 జిల్లాల సమస్య. ఆ సమస్యను మొత్తం 33 జిల్లాలకు అంటగట్టి ఇవాళ ఇంతమందికి సమస్యను సృష్టించడం అనేది అన్యాయం. దీన్ని తప్పకుండా న్యాయం చేకూర్చడానికి ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. మిగతా అవసరాల కంటే నాకు ఇప్పుడు